వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ను అసభ్య పదజాలంతో మాట్లాడినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బిఆర్ఎస్ కార్యకర్తలు, అడ్డుకోబోయిన పోలీసులు, బిఆర్ఎస్ కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట, ఉద్రిక్తతకు దారితీసిన పరిస్థితులు.
ఉద్యమాలు కొత్త కాదు, ఈ కొత్త ఒకటి వచ్చింది పార్టీ కొత్త ఉండొచ్చు. telangana టిఆర్ఎస్ పార్టీకి ఉద్యమాల ద్వారా telangana సాధింపజేసుకున్నాం. అదేవిధంగా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా దిగ్విజయంగా telangana సస్యశ్యామలం చేసుకున్నాం. ఏదో 420 హామీలు 6 గ్యారెంటీల మీద ప్రజలు మొబైల్ ఈరోజు దిగిపోవాలి. ఎందుకంటే ఒక 0.5 ఓట్లతో 0.58 ఓట్లతోనే ఈరోజు గద్దె నెక్కినావు, పెద్ద ఫీల్ అయిపోతున్నావు. ఈరోజు 40 సీట్లు మాకున్నాయి, నీకున్నాయి 62 సీట్లు, 63 సీట్లు. దానిలకు 450 అబద్ధాలు ఆడి ఈరోజు గద్దె నెక్కినావు. ఈరోజు ప్రజలు మొత్తం అసంతృప్తితో ఉన్నారు. రైతు బంధు పడక, మిగతా యాసంగి పంటకు రైతు కరెంటు ప్రాబ్లం వచ్చి ప్రతి kcr ఉండగా కరెంటు పోతే చరిత్ర, ఈరోజు కరెంటు ఉంటేనే చరిత్ర. రెండేళ్ల దినమైంది. ఈరోజు తాగునీటి కటకటలు ఉన్నాయి. ప్రజలంతా అర్థం చేసుకుంటారు ఎందుకు ఈ కాంగ్రెస్ కోటేసి.